వీడియో పెట్టినా గలీజ్ ఉంటుంది, ముద్దులు గిద్దులు పెట్టినా అనుకో మంచిగా ఉండదు.
ఆ,
ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ ఏ ఉమ్మ
ఇంతగత్ అందగత్తి ఎవరైనా దోకలగలరా?
నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే.
పాపం అని కాదు, ప్రేమతో, ఇది ప్రేమతో. ఎంత ముద్దుగుందో.
తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు.
హే హలో గాయ్స్, నేను మీ Sampath. Welcome back to మన YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు కిరాక్ వీడియోతో వచ్చేసిన. కావ్య ఊకి ఏం గిఫ్ట్ ఇస్తలేవు, ఏం గిఫ్ట్లు ఇస్తారు కదా, మంచిది ఒక ఫోటో ఫ్రేమ్ చేపించిన. ఖాళీ ఖుషి అయిపోతారు మీరు నా కావ్యతో చూసి. కావ్య ఎంత ఎగ్జైట్ అవుతుందో మీరు ఇంకా అంత ఎగ్జైట్ అవుతారు. గాయస్ ప్లీజ్ మన వీడియో లాస్ట్ వరకు చూడరు. మన వీడియోస్ చేసేదే మీ ఎంటర్టైన్మెంట్ కోసం, మీరే లాస్ట్ వరకు చూస్తలేరు, వీడియో మొత్తం వేస్ట్ అయిపోతుంది. ప్లీజ్ గాయస్ వీడియో లాస్ట్ వరకు చూడరు, పిచ్చ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియోలో. చలో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఫటాఫట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో కావ్య గిఫ్ట్ కోసం వెయిటింగ్. గాయస్ కావ్యకి ఏవో సర్ప్రైజ్ తీసుకొని వచ్చిన. ఎప్పుడు షోలాలు, ఇయర్ ఫోన్స్, పాటలు, సినిమాలు ఇవే పనా నీకు? డాడీ ఎప్పటి నుంచో సర్ప్రైజ్ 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 అంటున్నావు కదా, కిరాక్ సర్ప్రైజ్ వచ్చేసిన నీకు.
ఏడు.
ఫుల్ ఖుషి అయిపోతాను. మళ్ళీ ఆనందంలో నన్నైతే ఏం చేయొద్దు, ముందే చెప్తున్నా. వీడియో పెట్టినా గలీజ్ ఉంటుంది, ముద్దులు గిద్దులు పెట్టినా అనుకో మంచిగా ఉండదు.
ఆ,
ముచ్చటగా పెట్టు పెట్టు ఉమ్మ ఏ ఉమ్మ.
హ్యాపీనెస్లో డాడీ చెప్తున్నా. ఏం తెచ్చినా గెస్ చేయి.
పెళ్లి కార్డు అది
వాళ్ళ ఇది గాయస్, ఇది మా పెళ్ళి ఉంటుంది కదా, ఏమంటారు, పెళ్లి కార్డు, ఇన్విటేషన్ కార్డు.
కార్డు
దానిపైన అయితే కావ్యది ఫోటో డిజైన్ చేయించిన, వేరే లెవెల్ వచ్చింది.
నీకేం దొరకలేదా దానిపైన అయిపోయాలా?
అయ్యా గుర్తుండిపోతుంది కన్నయ్య మన మ్యారేజ్ది నీ ఫోటో ఎట్లుంటుంది చెప్పు. ఖాళీ ఫుల్ ఎగ్జైట్మెంట్ మస్తు ఉంటుంది ఫోటో. గాయస్ కావ్య ఫోటో అయితే అదిరిపోతుంది. కావ్య కన్నా ఎక్కువ ఎగ్జైట్ మీరు అవుతారు చూడు ఎట్లుంటుందో ఫోటో చూసా. మళ్ళీ హ్యాపీనెస్ హ్యాపీనెస్లో మాత్రం ఏమైనా వేస్తే మాత్రం నాకైతే సంబంధం లేదు, ముందే చెప్తున్నా.
ఏం చేస్తారు ఏం చేస్తారు?
అంటే ఎగిరి డ్యాన్స్ చేయడం కానీ ఇంకేమైనా చేస్తే హ్యాపీనెస్లో, అందుకే వీడియో పెట్టుకున్నా ముందే. గాయస్ రివీల్ చేస్తున్నా కావ్య ఫోటో. ఆగు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏ ఏ మూసుకో.
వస్తారు
మొన్న నీళ్ళక కట్టేసి ఐస్ గడ్డలు గీస్ గడ్డలు చెడ్డీల గిడ్డలు అయ్యా నేను, అర్థమవుతుందా? కళ్ళు మూసుకో, నీకోసం పాప ఒక ఫోటో చేయించుకొని వచ్చిన.
పాప పని
పాపం అని కాదు, ప్రేమతో, ఇది ప్రేమతో. నీకు కళ్ళు మూసుకో డాడీ.
ఏం చేయవు కదా, కళ్ళు మూసుకున్నా.
ఏం చేయ మంచం అయ్యా
మొన్న రివెంజ్ తీసుకుంటున్నాం కదా మొన్న వీడియోకి.
ఓ బిత్తిరిదానా, రివెంజ్ తీసుకుంటే నేను కారమో గీరమో ఏదో పట్టుకొచ్చి నీ కళ్ళల్లో వేస్తా, లేకపోతే నీ బాడీ పైన వేస్తా. మంచిగా ఫోటో ఫ్రేమ్ వేయించుకొచ్చినా అంటే
చూడండి మా సమత్కి ఎంత కక్ష ఉందో, కారం గిరమ తీసుకొని కళ్ళలో వేసాడంట.
మన రావాలే.
అంటే రివెంజ్ అది, ఇది జస్ట్ వీడియో. లవ్, ప్రేమ, ఇసుక, కాదల్.
ఇంతందంగా ఉంటుందా ఈ లోకం?
కళ్ళు మూసుకో. వద్దా ఫోటో ఏమొద్దా చెప్పి ఇచ్చేసేస్తా. అలా అలాకి అట్లా చూడొద్దు. కళ్ళు మూసుకో,
నా ఫోటోని వాళ్ళు ఏం చేసుకుంటారే?
కళ్ళు మూసుకో, ఏ మూసుకో,
ఎట్లా బెదిరిస్తున్నాడు ఎడ కూర్చో.
ఏ వద్దు, మూసుకో మూసుకో, ఇట్లా మూసుకో, ఏ చూడొద్దు. రివీల్ చేసిన త్రీ టూ వన్
పెట్టలాడు అంతేనా?
కావ్య
ఇంతందంగా ఉంటుందా ఈ లోకం?
ఎట్లుంది గాయస్? మనమే ఇష్టం. కింద ఇక్కడ కావ్య అని రాసిన, కావ్య లవ్ బొమ్మ కావ్య
శివే వేస్టోడా.
మస్తుంది కదా గాయస్. ఏముంది, మొన్ననే కొనిచ్చిన పూల పూల షర్టు, షర్టు డ్రెస్సు, ఇది పాయింట్. హెయిర్ ఎప్పుడు ఎప్పుడైనా గాయస్ ఇట్లా వదిలే ఇట్ట వదిలేసి ఇట్ట ఇట్ట వదిలేసుకుంటుంది. అట్లా వదిలేసిన రెండు కమ్మలు, బొట్టు గిట్టు ఎట్లా కావ్య అట్లుంటుంది కావ్యతోని.
నీకు నీకు ఏంది?
ఏయ్ ఏంది నువ్వు నువ్వు కట్టేసి ఐస్ క్యూబ్లు పోసినప్పుడు లేదానే నీ ఫోటో ఇంత మంచిగా
లేదు, ఆ ఫోటో లెక్క ఉంది. ఏదో పిచ్చి బొమ్మ గీసుకొని వచ్చి దయ్యం లెక్క మెంటలోడా.
మోనాలిసా అందాన్ని వివరించింది నేనేగా.
మోనాలిసా చిత్రాన్ని గీసినోడు
మోనాలిసా పెయింటింగ్ చేసిన నెక్స్ట్ కావ్య పెయింటింగే గాయస్. ఎంత మంచిగా ఉందో.
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా.
నువ్వు అది పడేసి ఫస్ట్ పోనా. నేను నిజంగానే అనుకుంటున్నా.
నువ్వేనా అది? ఎంత బాగున్నావు చూడు. ఇంత గత్త అందగత్తి ఎవరైనా దోకలగలరా?
నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే.
చూడు ఎట్లా
అలా ఏదన్నా కొంచెం అన్నా మ్యాచ్ అయిందనే,
ఎట్లా అట్లుంటుంది మనతోనే.
ఒక్కటన్నా మ్యాచ్ అయింది అలా
చూసారా గాయస్ ఎట్లా అనిపించిందో
ఒక్కటి కూడా.
చూడు guys.
దీనికి దీనికి
This is Kavya, this is Kavya. ఏ వెనక జరిగా. This is Kavya, this is Kavya.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాప.
Same ఉందా లేదా కామెంట్ చేసి చెప్పండి.
సేమ్ ఎందుకుంటారా?
ఏందే
ఏంటి నేను అప్పటికి అనుకుంటున్నా ఉన్నా, నువ్వు ఈసారి ఎన్నో శుభావం చేస్తావు నన్ను.
పుష్పం పుష్పం ఏంది?
అన్నిట్లోనే చేస్తాడు, ఏమేమో ఇస్తా అంటాడు. రా ఏదో చేసుకున్నా ఇట్లా
ఏ వదిలే,
ఇక్కడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో, కూర్చో.
మస్తు అలసిపోయింది నేను డ్రాయింగ్ చేసేసి. టూ డేస్ పట్టింది ఆ డ్రాయింగ్ చేయనీకి. నేను పెద్ద డ్రాయర్ని, నేను పెద్ద డ్రాయర్ని. ఏ
అది అది గింతనన్నా ఏమన్నా ఉందా? దాన్ని ఇంకా త్రీ డేస్ వేసినావు, టూ డేస్.
ఎంత అందంగా ఉంది నీకన్నా ఇదే అందంగా ఉంది.
అంటే నేను దయ్యం అట్లా అంత గలీజ్గా కనిపిస్తున్నా. నా చేతులు ఉన్నాయి అసలుకి, చేతులు లేవు, కాళ్ళు లేవు, ఆ డ్రెస్ అంత పిచ్చి పిచ్చి, ఆ జుట్టు అంతా అది.
కొత్త డ్రెస్ మొన్న కొనిపోయారా నీకు ఇదే డ్రెస్ అది? చూడు
కా నా కాళ్ళవే చేతులేవే
మీ చేతులు అప్పుడు జర చిన్నగా ఉంది గైస్ కావి, అప్పుడప్పుడే చేతులు కాళ్ళు వస్తున్నాయి. ఈడొక చిన్న చేతి, ఈడొక చిన్న చేతి, ఈడొక చిన్న కాలు, ఈడొక చిన్న కాలు.
కా
చెప్పులు చెప్పులు కూడా వేసిన మొన్న నువ్వు కొనుక్కోలే పండగ, అదే చెప్పులు చూడు ఇట్టుంటాయి డిజైన్.
మెడ లేదా?
మెడ కనిపిస్తుంది కదా, మెడ మెడల పుస్తే ఇది ఉంటుంది కదా గైస్, పుస్తేలు అది కొనేసిన చూడు. వన్ టూ
నువ్వు గదాన్ని ఇజ్జత్ పోతుంది ఎవరికన్నా చూపించాలి.
మంచిగా గాయస్. ఇది నేనైతే కావ్యకి ఇచ్చే ఫస్ట్ ఫ్రేమ్ గిఫ్ట్. మంచిగా ఫ్రేమ్ చేయించి మా ఇంట్లో రూమ్లో పెట్టుకుంటా, ఓకేనా?
కానీ హార్ట్లో పెట్టుకో దాన్ని, టాటా వేయించుకో, టాటా వేయించుకో.
ప్రేమతో ప్రేమతోనే వేసిన కన్నయ్య, అన్నం అన్నం తినకుండా నీళ్లు పచ్చి మంచినీళ్ళు తాగకుండా రెండు రోజులు మందు తాగకుండా కూర్చొని వేసినానే.
ఏ ప్రేమతో వేసినట్టుందా?
మందు తప్ప ఏం చుక్క నోట్లో పోయకుండా వేసినా గాయస్. అమ్మా
ఇంత మంచి చెప్తాడు. నేను నీ బొమ్మ వేస్తా ఇప్పుడు, సంపత్ బొమ్మ వేస్తావు నేను.
ఏం చేస్తున్నావే? ఏ చెయ్యి, ఏంది ఏంది?
నువ్వైతే నా ఫోటో అంతా గలీజ్ చేయొచ్చు అని నేను నీ బొమ్మ తెచ్చినా.
అమ్మా గాయస్ ఎట్లా ఇచ్చింది తెలుసా, దారుణంగా వేసింది ఆ ఫోటోని.
మరి నువ్వెందుకు వేసినా? ఇట్లుంది సంపత్
ఇది మా పెళ్లి కార్డు, పాపం వాళ్ళు పెళ్లి కార్డు వస్తే మొన్న అలా కార్డు పైన అక్కడ నేను వేసిన. అమ్మ
అంటే నా ఫోటోని అంత బ్లే నా ఫోటో
అలాగే నీ పని అయిపోయింది గాయస్.
వద్దు
కావ్య పర్ఫ్యూమ్ అంటే అస్సలు నచ్చదు, అయిపోయినావు.
వద్దు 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 వద్దంటే మెంటల్ గుద్ద.
అత్తరు వాసన గుప్పు మరే, అత్తరు వాసన గుప్పు ఉరికింది దెబ్బకు. వామిటింగ్ వస్తుందా? నా ఫోటో వేసావు నువ్వు.
మరి నువ్వు నా ఫోటో వేసినప్పుడు లేదా?
అయ్యా ప్రేమతో గిఫ్ట్ ఇచ్చినా నీకు.
మరి నేను కూడా ప్రేమతో రిటర్న్ ప్రేమతో ఇంకెక్కువ ప్రేమతో నీ ఫోటో వేసి వాళ్ళకి చూపించకుందుకే.
నెక్స్ట్ వీడియో తీయాలి నువ్వు, ఇదే వీడియోలో మళ్ళీ గిఫ్ట్ ఇస్తే చెప్పు.
అంటే నువ్వు ఇయ్యొచ్చు కానీ నేను ఇంకెక్కువ ప్రేమతో నేను చిన్న వేసిన ఇంకా ఫోటో క్యూట్. ఇప్పుడు నువ్వు ఎట్లున్నా అట్లా వేసిన, అలా చూపెట్టే ముందుకి చింపేసాను.
అట్లున్నానా?
మరి నేను అట్లనే
చూడు గాయస్ ఎంత మంచిగా నేను.
సంపత్ని కొడుతుంటే నాకు ఎంటర్టైన్మెంట్ వస్తుంది, మీకు కూడా ఎంటర్టైన్మెంట్ వస్తుంది.
నన్ను కొట్టుడు అంటే ఎంటర్టైన్మెంట్, నన్ను కొట్టుడే మీకు ఎంటర్టైన్మెంట్ కదా, వాళ్ళకి కాదు నీకు ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది నన్ను కొడుతుంటే.
నేను ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళని ఎంజాయ్ చేపిస్తున్నా.
చూడు గాయస్, ఇగో కొట్టి కొట్టి నా నెత్తిలో ఎంటికలానే ఊసిపోయినారా నాయన. ఇది మన వీడియో. చలో వీడియోలో అనిపించిన కామెంట్ చేసి చెప్పండి.
ఇది.